నువ్వు ఎప్పుడైనా ఇలా ఫీల్ అయ్యావా? నేను చెడ్డవాడిని కాదు, కానీ నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని. తప్పు చేయలేదు, ఎవరినీ మోసం చేయలేదు, కష్టపడకపోయిన రోజులు కూడా లేవు. అయినా ఫలితం మాత్రం దూరంగా ఉంది. అదే ఎక్కువ బాధ. మనలో చాలామంది ఇదే దశలో ఉన్నాం. బయటికి చూస్తే మన జీవితం సాధారణంగా కనిపిస్తుంది. కానీ లోపల మాత్రం ఒక్కొక్క రోజు ఒక యుద్ధం. ఎవరైనా అడిగితే బాగున్నాను అంటాం. కానీ ఆ మాటలో నిజం ఉండదు. ఎందుకంటే మన మనసులో ఒకే ప్రశ్న తిరుగుతుంటుంది: నేను నిజంగా సరైన దారిలోనే ఉన్నానా? ఇంటి వాళ్లకు చెప్పలేం, వాళ్లకు బాధ పెరుగుతుందేమో అని. ఫ్రెండ్స్కు చెప్పలేం, వాళ్ల జీవితాలు వాళ్లకే కష్టం. అందుకే మన బాధ మనతోనే ఉంటుంది. ఒక అమ్మాయి ఉంది. చదువులో బాగానే ఉంది, పనిచేయగల శక్తి ఉంది, కలలు కూడా ఉన్నాయి. కానీ ఆమె జీవితం ఒక వెయిటింగ్ రూమ్ లాంటిది. అప్లికేషన్ పంపింది, రెస్పాన్స్ లేదు. ఇంటర్వ్యూ ఇచ్చింది, ఫాలో అప్ లేదు. రోజులు గడుస్తున్నాయి. ఆమె వయసు పెరుగుతోంది. ప్రశ్నలు కూడా పెరుగుతున్నాయి. ఇంకా ఏం చేస్తున్నావ్? ఇంతకాలం ఎందుకు పడుతోంది? నీతో పాటు చదివిన వాళ్ళు ఎక్కడో ఉన్నారు. ఈ మాటలు కత్తిలా కోసేవి. ఆమె రాత్రి నిద్రపోదు. పగలు మనసు ప్రశాంతంగా ఉండదు. ఒక్కోసారి ఆమె అనుకుంటుంది, నేనే పనికిరానిదాన్నా అని. అదే అత్యంత ప్రమాదకరమైన ఆలోచన. ఒకరోజు ఆమె బస్లో వెళ్తోంది. చుట్టూ జనాలు. ఎవరికి వాళ్ల కథ, ఎవరికి వాళ్ల తొందర. ఆమె కిటికీ బయట చూసింది. ఒక పెద్ద భవనం నిర్మాణంలో ఉంది. కింద కార్మికులు, పైన ఇంకా ఖాళీ. ఆమె పక్కన కూర్చున్న ఒక వృద్ధుడు చాలా సాధారణంగా అన్నాడు, ఇది ఇంకా కట్టడం మొదలే కాలేదు అనుకుంటున్నావా అని. ఆమె ఆశ్చర్యపోయింది. అతను చెప్పాడు, పైన కనిపించేది చివర. అసలు పని కింద జరుగుతుంది. ఆ మాట ఆమె లోపల ఏదో కదిలించింది. అంతకాలం ఆమె తనను తాను పైన కనిపించే వాళ్లతో పోల్చుకుంది. కాని తన ఫౌండేషన్ గురించి ఎప్పుడూ ఆలోచించలేదు. ఆ రోజు ఆమె ఒక నిర్ణయం తీసుకుంది.
నా జీవితం ఎందుకు ఇలా ఉంది అని అడగడం మానేసి, ఈ దశ నన్ను ఏం నేర్పిస్తోంది అని అడగడం మొదలుపెట్టింది. అవకాశం రాలేదని ఆగలేదు. గుర్తింపు లేదని కూర్చోలేదు. ప్రతిరోజు తనకు చేతనైన పని చేసింది. చిన్నదైనా సరే. తన మీద తానే అబద్ధం చెప్పుకోవడం ఆపేసింది. ఇది నా సమయం కాదు అని అంగీకరించింది. కాని ఇది నా ముగింపు కాదు అని కూడా గుర్తుపెట్టుకుంది. మెల్లగా ఆమెలో భయం తగ్గింది. తొందర తగ్గింది. తన మీద నమ్మకం తిరిగి వచ్చింది. ఆమె గెలిచిందా? అప్పటికీ కాదు. కాని ఒక విషయం జరిగింది. ఆమె ఇక తనను తాను తక్కువగా చూడడం ఆపింది. అదే అసలు మార్పు. జీవితంలో చాలామంది అవకాశం రాకముందే లోపలే ఓడిపోతారు. అదే నిజమైన ఓటమి. నీ జీవితం ఇప్పుడే నీకు నచ్చకపోవచ్చు. కానీ అది నీ విలువను నిర్ణయించదు. ఈ దశ నిన్ను ఆలస్యం చేయడానికి కాదు, నిన్ను లోతుగా తయారు చేయడానికి. నీ ప్రయత్నం ఎవరూ చూడకపోయినా దానికి అర్థం ఉంది. నీ పేరు ఇప్పుడు వినిపించకపోయినా నీ ప్రయాణం వృథా కాదు. నువ్వు ఇప్పుడున్న చోటు నీ గమ్యం కాదు. అది కేవలం ఒక తాత్కాలిక నిలయం. ఈ రోజు నువ్వు నిలబడగలిగితే రేపు నడవగలవు. రేపు నడవగలిగితే ఒక రోజు చేరుకుంటావు. ఎక్కడికి? అది నీ కథే చెప్పాలి. కానీ ఒక విషయం మాత్రం ఖాయం. నిశ్శబ్దంగా ఎదిగిన వాళ్లే ఒకరోజు తమ స్థానం గురించి ఎవరికీ వివరణ ఇవ్వాల్సిన అవసరం లేకుండా నిలబడతారు. నీ కథ కూడా అలాగే ఉండాలి. ఇప్పుడు కాదు, కానీ ఒక రోజు. ఆ రోజు కోసం ఈ రోజు నువ్వు నిన్ను వదిలిపెట్టకపోతే చాలు.